పెడుతున్నారు వందల కొద్ది ఎంఓయులు సైన్లు చేస్తున్నారు లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని చెప్తున్నారు కానీ మాకు నమ్మకం కుదరటం లేదు అందుకే చంద్రబాబు గారికి సలహా ఇస్తున్నాం బాండ్ పేపర్ చంద్రబాబు గారు బాండ్ పేపర్ మీద మీరు సంతకం పెట్టి ఆరు వందల పదమూడు ఎంఓయులు మేము సైన్ చేశాం పదహారు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం పదమూడు లక్షల ఇరవై ఐదు లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులు తీసుకొస్తున్నామని చంద్రబాబు గారు ఈ బాండ్ పేపర్ మీద ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సంతకం పెట్టి ఆయన చిత్తశుద్ధిని రాష్ట్రం పది పదకొండు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అటు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ముఖ్యమంత్రులుగా మోసం చేస్తూనే ఉన్నారు ప్రత్యేక హోదా తెస్తామని మోసం చేయడం దగ్గర మొదలు పెడితే మన రాష్ట్రాన్ని లక్షల కోట్ల అప్పుల కుప్పల్లో ఇద్దరూ ముంచారు పోలవరం నలభై ఒక్క మీటర్లకే వాటర్ స్టోరేజ్ లెవెల్ను తగ్గిస్తే అది ఒక బ్యారేజ్గా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా మిగిలిపోతుంది అని తెలిసి కూడా అక్కడ మోసం మొదలు పెడితే విశాఖపట్నం స్టీల్ వరకు విశాఖ స్టీల్ని అదానికి ఇవ్వడానికి ఎన్ని కుతంత్రాలు దాన్ని ఎన్ని రకాలుగా నష్టాల పాలు చేయాలో ఒకవేళ సెయిల్లో వినీలం చేసినా లేకపోతే క్యాప్టివ్ మైన్స్ ఇచ్చినా అది లాభాల బాట పడుతుంది కాబట్టి క్రమేణా దాన్ని కూనీ చేయటానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేయటానికి ఇద్దరూ పాల్పడ్డారు ఇలా రాజధాని విషయం అయితేనేమి లేక కడప స్టీల్ ఫ్యాక్టరీ పబ్లిక్ సెక్టర్ యూనిట్ సెయిల్ ద్వారా పబ్లిక్ సెక్టర్ యూనిట్ గా ఒక స్టీల్ ఫ్యాక్టరీ నిర్మించాలి అన్నది మన విభజన హామీ అయితే ఆ విషయంలో మోసం చేయడానికైనా ఏ విషయంలో అయినా ఇలా చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు రాష్ట్ర ప్రజలని పదకొండు సంవత్సరాలుగా మోసం చేస్తూనే ఉన్నారు అందుకే చెప్తున్నాం సార్ మాకు నమ్మకం కుదరట్లేదు మీరు సమ్మిట్ పెట్టారు ఇన్ని వందల ఉద్యోగాలు అన్నారు వందల ఉద్యోగాలు లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులు లక్షలు ఉద్యోగాలు ఓహోహో ఎన్ని ఎన్ని మాటలు ఇవేవైనా నిజరూ నిజరూపం దాలుస్తాయా మాకు నమ్మకం లేదు అందుకే అడుగుతున్నాం చంద్రబాబు గారు ఈ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టగలరా ఈ సంతకం పెట్టగలిగితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు మీరు కూడా సంతకం పెట్టాము కాబట్టి ఇంకా చిత్తశుద్ధితో ఇంకా మోటివేటెడ్గా పనిచేస్తారు కావచ్చు కాబట్టి ఈ బాండ్ పేపర్ మీద చీఫ్ మినిస్టర్ గారు ఈ సమిట్కు సంబంధించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కమిట్మెంట్ ఇవ్వాలని సంతకం పెట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది చంద్రబాబు గారు ఈరోజు అన్నదాత సుఖీభవా కింద రెండో విడత ఏడు వేల రూపాయలు విడుదల చేస్తున్నట్టుగా ఉంది చంద్రబాబు గారు అన్నదాత సుఖీభవా కింద ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు మొదటి సంవత్సరం పూర్తిగా ఎగ్గొట్టేశారు రెండో సంవత్సరం కూడా కేంద్రంతో కలిపి ఇయ్యటానికి పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటట్టుగా మొదటి విడత నలభై ఆరు లక్షల మందికి ఇచ్చారు రెండో విడత ఇయ్యటానికి సిద్ధపడ్డారు చంద్రబాబు గారికి గుర్తు చేస్తున్నాం చంద్రబాబు గారు ఒకవేళ మీకు ఎలక్షన్లప్పుడు మీరు ఇచ్చిన మాట గుర్తులేదేమో మీరు స్వయంగా కేంద్రానికి సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వమే ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి ఇస్తుంది అని మీరు మాటిచ్చారు మీరు మాట తప్పుతున్నారు ఇప్పుడు కేంద్రంతో పిఎం పిఎం కిసాన్ స్కీంతో దీన్ని ముడిపెట్టి మీరు ఇస్తున్నారు కానీ ప్రజలు మాత్రం గమనిస్తున్నారు రైతుల దగ్గరికి వెళ్ళి మీకు చంద్రబాబు గారు ఎంత ఇచ్చారో అని అడిగితే మొదట విడతలో కేవలం ఐదు వేలే వచ్చింది అని చెప్తున్నారు అంటే ప్రజలకు అర్థమవుతుంది మీరెంత ఇస్తున్నారు కేంద్రం ఎంత ఇస్తుంది అని మీరు మాట నిలబెట్టుకున్న వాళ్ళు కావాలి అంటే మొత్తం ఇరవై వేలు మీరే చెల్లించాలి అదనంగా వచ్చేది రైతుకి కేంద్రం నుంచి అదనంగా రావాలి తప్పితే మీకు దానితో సంబంధం ఏమిటి అని రైతులు ప్రశ్నిస్తున్నారు మళ్ళీ చెప్తున్నాం ఇప్పటికే ఆంధ్ర రాష్ట్ర రైతులు అన్ని పెట్టుబడి ధరలు అన్నీ పెరిగిపోయాయి విత్తనాలైతేనేమి ఎరువులైతేనేమి యూరియా దొరకటం లేదు చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది ఇలా ప్రతిదీ రైతుకి ఖర్చు లేబర్ అయితేనేమి ఇలా ఖర్చు పెరిగింది వచ్చే ఆదాయం మద్దతు ధర లేదు గిట్టుబాటు ధర లేదు తడిచిపోయిందనో ఇంకోటను అసలు రైతుకు ఏ ఆసరా లేదు మొన్న మొంతా తుఫాన్లో కూడా ఇరవై లక్షల ఎకరాలలో నష్టం జరిగింది అంటే చంద్రబాబు గారు పంట నష్టం చెల్లించాల్సి వస్తుంది అని నాలుగు లక్షలే అన్నారు దానికి కూడా మేము డిమాండ్ చేశాం కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు మీరు రైతులకు ఇవ్వకపోతే వాళ్ళు సర్వైవ్ కాలేరు అని కానీ ఏమాత్రం పట్టించుకోలేదు కేంద్ర బృందం వచ్చింది హడావిడి చేసి వెళ్ళిపోయారు తప్పితే ఆ ఇన్సూరెన్స్ ఆ బీమా కూడా ఆ నష్టపరిహారం కూడా వచ్చినట్టు లేదు పంట బీమా ఎలాగో కట్టడం లేదు రైతులు ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నారు నిజానికి చెప్పాలంటే మీరు ఇచ్చే ఐదు వేలు ఏడు వేలు ఏ మూలకు సరిపోదు కానీ కనీసం ఇప్పటికైనా చంద్రబాబు గారు తన వాగ్దానం గుర్తు చేసుకోవాలి అన్నదాత సుఖీభవా మీరు మాట నిలబెట్టుకున్న వాళ్ళు అవ్వాలి అంటే మొదటి సంవత్సరం కూడా ఇవ్వండి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు మీరు ఇచ్చినట్టుగా రైతులకు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది చాలా దారుణంగా చూస్తున్నాం రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు దీన్ని ఇరవై మిలియన్ టన్ల ప్లాంట్గా చేయడానికి ప్రణాళికలు చేశారు మరి జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు గారైనా ఒక్క రకంగానైనా స్టీల్ ఫ్యాక్టరీని ఆదుకున్న వాళ్ళ ఈరోజు ఇన్ని మాటలు అంటున్నారే ఈ ఎంప్లాయీస్ కాదా స్టీల్ ఫ్యాక్టరీని ఇంతకాలం నిలబెట్టింది ముప్పై వేల ఎంప్లాయీస్ ఒకప్పుడు ఉన్నారు ఇప్పుడు సగానికి సగం తీసేశారు అయినా కూడా వాళ్ళు ప్రొడక్షన్ చేస్తున్నారు తప్పిదాలన్నీ మీరు చేసి రా మెటీరియల్ మీరు సఫరా సరఫరా చేయరు క్యాప్టివ్ మైన్స్ మీరు ఇవ్వరు సైల్లో విలీన మీరు చేయటానికి ఏమాత్రం కృషి చేయరు మొన్న క్యాప్టివ్ మైన్స్ ఇవ్వడానికి మిటల్ పక్కన స్టీల్ ఫ్యాక్టరీ ఉంటే ఆ మిటల్ స్టీల్ ఫ్యాక్టరీకి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ ఎంపీలు అందరూ వెళ్ళి మినిస్టర్ని కలిసారే మరి స్టీల్ ఫ్యాక్టరీకి అడగాలని మీకు అనిపించలేదా సో మీ బాధ్యతగా మీరు చేయాల్సింది ఏ పని చేయరు పైగా ఇప్పుడు నింద ఎంప్లాయీస్ మీద పెడతారా ఇది చాలా చాలా దారుణం ముమ్మాటికి వైజాగ్ స్టీల్ వైట్ ఎలిఫెంట్ కానే కాదు కేవలం ఇది అదానీకి ఇవ్వాలి బీజేపీ మనిషి అదానీ మోడీ చేతిలో జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు గారైనా బొమ్మలే కేవలం అదానీ కోసమే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని మెల్లమెల్లగా కూనీ చేస్తున్నారు రక్తం పిండేస్తున్నారు అది ఒక ఇక ఈ చచ్చిపోయింది అనిపించే స్టేజ్ కు తీసుకొచ్చి దాన్ని పక్కన అదానికి ఇప్పటికే అదాని డేటా సెంటర్ ఉంది అక్కడ అదాని పోర్ట్ ఉంది ఇక ఇది కూడా ఇచ్చేయాలి అన్నది వీళ్ళు చేస్తున్న కుట్ర పక్కన గంగవరం పోర్టు కూడా ఎంత బాధాకరం అండి రాజశేఖర రెడ్డి గారు ముప్పై ఏళ్లలో గంగవరం పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని ప్రణాళిక చేస్తే సొంత కొడుకై ఉండి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకి అదానికి గంగవరం పోర్టుని ఇచ్చేయడం జరిగింది ఇది అన్యాయం కాదా ఏ ముఖ్యమంత్రి నిలబడ్డాడండి విశాఖ స్టీల్ కోసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరూ మాట్లాడతారు విశాఖ స్టీల్ కోసం మేము రాజీనామాలు చేస్తామంటారు విశాఖ స్టీల్ కోసం ఉద్యమిస్తామంటారు మరి అధికారంలోకి వస్తే ఏ రోగం వస్తుంది మీకు